హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sangareddy Mutyalu. రాగి జావా ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఒకరోజు ముందే 1 కప్పు పిండిని ఇలా నానబెట్టేసుకోవాలి. నైట్ మొత్తం ఇలా మంచిగా రావాలన్నమాట. ఇలా వస్తే బాగా వస్తుంది రాగి జావా. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. 1 కప్ పిండికి 1 కప్ వాటర్ వేస్తున్నాను. ఎక్కువ పల్చగా కావాలనుకుంటే 5 కప్స్ వేసుకోవాలి వాటర్. వాటర్ ఎక్కువ ఉంటేనే మంచిగా అవుతుంది అనమాట. ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఈ రాగి పిండిని అయితే ఒకసారి కలుపుకొని వాటర్లో వేసుకోవాలి. మంచిగా ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, ఉప్పు కనిపిస్తుంది. చాలా తక్కువ వేసుకోవాలి. ఇలా ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి రాగి జావా. ఈ వేసవి కాలంలో అయితే హెల్త్కు చాలా ఇంపార్టెంట్ ఇది. డైలీ 1 గ్లాస్ తాగొచ్చు. డైట్ చేసేవారికి కూడా చాలా ఈజీగా హెల్ప్ అవుతుంది. మా ఇంట్లో అయితే డైలీ ప్రిపేర్ చేస్తాము. ఇలా ఒక స్లోగా 20 మినిట్స్ కుక్ చేసుకోవాలి. దీన్ని బాగా మరగనివ్వాలి. అలా అయితేనే టేస్ట్ ఉంటుంది అనమాట, లేకపోతే పచ్చివాసన వస్తుంది. రాగి జావా ఇలా మంచిగా కలుపుకుంటూ ఒక 20 మినిట్స్ స్లో మీడియంలో పెట్టి బాగా మరగనివ్వాలి. ఆరోగ్యానికి పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఇందులో ఇష్టం ఉన్నవారు క్యారెట్ తురుము అన్నీ వేసుకోవచ్చు. పుదీనా, సబ్జా గింజలు, పెరుగు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది పెరుగు యాడ్ చేస్తే, కానీ నేను యాడ్ చేయట్లేదు. ఇష్టం ఉన్నవారు అలా చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.